Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నది official pandu channel అండి. ఇంకా ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇంకా సంక్రాంతి పండుగ అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ రోజు అయితే అప్పాలు అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఫుల్ బ్లాగ్ అయితే వస్తుంది, చూసైతే ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు
అడగాలి కన్నా.
స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా అప్పాలు అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ అయితే పిండి అయితే పిసికి పెట్టింది, ఇంకా స్టార్ట్ చేస్తున్నాం.
గిటార్లు గిటార్లు.
ఇంకా పొయ్యి అయితే అంటు పెట్టాలి. ఇంకో కట్టెలు అయితే అన్ని తీసుకెళ్తున్నాం. ఇక ఇంకేంది, ఇంకా రాలే. గుండు, దా మనం చేద్దాం అప్పాలు.
నేను చేస్తా.
నువ్వు చేస్తావా? నువ్వు పొయ్యి అంటు పెట్టు మాకు. ఆగు, పొయ్యి అంటు పెట్టద్దా?
నేను చేస్తా.
చేస్తా.
మమ్మీ, నేను చేస్తా మమ్మీ.
సరే సరే. పొయ్యి అంటు పెట్టు. ఏమైనా? తిన్నారా?
మాట్లాడిన ఏం కాదు కదా.
ఇంకా అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసినాం. ఇంకా ఈరోజు అయితే మడుగులు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరేమైనా అప్పాలు స్టార్ట్ చేసిల్లా?
అలానా? అలానా?
ఇంకో రెడీ అవుతున్నాయి అప్పాలు అయితే. గుండు.
ఇంకా అప్పాలు చేయడం అయితే అయిపోలే గైస్. ఇగో మా గుండుగాడు అయితే తింటూనే ఉన్నాడు. గుండు, ఎట్లున్నది టేస్ట్? బాగుందా? రెండు చేతుల్లో రెండు.
రెండు చేతుల్లో రెండు పెట్టిండు.
ఏ రెండు అయినా.
బాగున్నాయి గుండు అప్పాలు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
తాత తింటుందా?
రెండు కింద పడ్డాయి, రెండు.
తాత.
రెండు.
గుండు, గుండు, హాయ్.
ఆవలి పీత కరెక్ట్.
ఫ్రెండ్స్, ఇంకా మడుగులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇప్పుడే. ఇంకా ఇప్పుడైతే గ్యారెలకైతే రెడీ చేస్తున్నాం. ఇంకా గ్యారెలు అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మడుగులు చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే గ్యారెలు అయితే చేస్తున్నాం చూడండి. ఏ అట్లా దూరం పో, దూరం పో గుండు.
అక్కడ కూర్చుంటాడు. ఏ ఇవన్నీ పట్టుకో.
మంచిలు వస్తాయి మరి ఉరికొస్తావు.
అరే నూనె దగ్గర.
ఇంకా మడుగులు చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గ్యారెలు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసినాం, చూడాలి ఇంకా ఏ టైం అవుతుందో. ఇంకా గ్యారెలు అయితే అవుతున్నాయి. ఇంకొకటే రోజులో రెండు ఐటమ్స్ అయితే చేస్తున్నాం ఈరోజు. ఓకేనా?
ఒకరిది మన డైలాగ్ చెప్తే రాదట. మన సొంతంగా నువ్వు చేసినావు చూడు, ఇప్పుడు 10K అయిందా నీకు? ఎప్పుడు మానిటైజేషన్ అడగట డబ్బులు. అందుకే ఇప్పుడు ఆ అక్క బొర్రిచ్చి తింటారు దాన్ని.
తినాలా?
ఎవరు ఊకే.
తినాలా మమ్మీ?
ఏ ఇది ఎవరు పోతారంట. నచ్చారా వీడియో?
ఉండదు ఏం కాదు కదా, అన్నీ మనకి అట్లే.
పైన కొంచెం.
నూనె ఉండదు అరకటాల ఇదే ఇళ్ళకంటే. ఇంకా అప్పాలు చేయడం అయితే ఇక కంప్లీట్ అవుతుంది. ఇంకో ఇది అవుతున్నాయి ఇంకా కాల్చేది.
హాయ్ చెప్తా నేను. హాయ్ చెప్తా.
ఇంకా టైం అయితే 7 కావస్తుంది. ఇంకా ఇప్పుడైతే కంప్లీట్ అవుతున్నాయి.
హాయ్ చెప్తా నేను.
హాయ్ చెప్పు, చెప్పు ఇక. హాయ్ గుండె అయితే హాయ్ చెప్తుండు. ఈ రోజు అయితే ఇక రెండు ఐటమ్స్ అయితే చేసాం ఫ్రెండ్స్.
ఆలేనా స్కూల్కి?
హాలిడే స్కూల్కి.
ఆడా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అటు అటు ఒకటి, ఇటు ఒకటి.
రెండా?
అటు ఇటు, అటు ఇటు.
ఇటా?
ఇంకా అప్పాలు చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంకా చీకటి అయిపోయింది. ఇంకా పొద్దున స్టార్ట్ చేసినాం, చీకటి అయిపోయింది. రెండు రకాలు అయితే చేసినాం. ఇంకా అందరు ఇక వీడియో అయితే చివరి వరకు చూసినందుకైతే thank you so much అండి అందరికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బాయ్.
బాయ్.